అందరికీ నమస్తే అండి. 21 పాసురం భావార్థం. కలిసి వచ్చి గోష్ఠియందు చేరిన శ్రీ నీళాదేవితో కూడి అందరూ కలిసి శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియుంచిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అనునది లేకుండగా ఒకటే ధారగా క్షీరవర్షముల కురిపించడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములు అనేకములు కలిగిన నందకుమారుని ముద్దుబిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా, దృఢమైన వేద ప్రతిపాద్యుడైన వాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకయి లోకమునందకు రూపమును ధరించి అగుపడుచు నిల్చిన విశిష్టమైన తేజమును కలవాడా, నిదురులేవుమా. నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలియందు విడువలేక వచ్చియుండి నీ పాదసేవకు ఉపక్రమించినట్ల మేమును నీ గుణములందు పరాజితులమయ్యి స్త్రీత్వమగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళములు ఆలపింపగా వచ్చి ఉంటిమయ్యా, లేచిరమ్ము. ఆండాళ్ తిరువడిగళై శరణం. స్వోచ్ఛిష్ట మాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. మాతృసా కించనత్రాణ బద్ధకంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకానవోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఓం నమో భగవతే వాసుదేవాయ.